హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను mi nagesh. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అయితే ఒక మిత్రుడు కామెంట్ పెట్టుంటానండి, పద్దెనిమిది ఇంటూ యాభై ఉత్తరం ఫేస్. నిన్న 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 నిన్ననో మొన్ననో పద్దెనిమిది యాభై ఈస్ట్ ఫేస్ ప్లాన్ చేసినామండి. ఈరోజు North Face ఉత్తరం ఫేసు పద్దెనిమిది ఇంటూ యాభై. ఫస్ట్ వచ్చేసి మనము ఈ ఇంటికి ఏ వైపు వరుసంది అంటే వదిలిపెడుతున్నాం అండి. దక్షిణ వైపు ఒక ఫీట్ వదిలిపెడుతున్నాం, ఉత్తరం వైపు ఒక రెండు ఫీట్లు, సారీ తూర్పు వైపు రెండు ఫీట్లు, ఉత్తరం వైపు పన్నెండున్నర ఫీట్లు పార్కింగ్ వస్తుంది. పడమర వైపు గోడ అనేది క్లోజ్ ఉంటుందండి. అది ఎండ్ అంటే ఎండింగ్ గోడ అది. ఎందుకంటే మనకు స్థలం పద్దెనిమిది ఫీట్లే కాబట్టి మనం ఈస్ట్ ఫేస్ అయితే అవుట్ సైడ్ గోడలు ఇచ్చేసి అటు ఉత్తరము దక్షిణము రెండు గోడలు ప్యాక్ చేసి తూర్పు పడమర ఓపెన్ పెట్టి ప్లాన్ చేసినాం. అది చాలా బాగా వచ్చింది. కానీ సరే మీరు ఈ ప్లాన్ కూడా చూడండి, దీన్ని చూసిన వాళ్ళు దాన్ని కూడా ఈస్ట్ ఫేస్ కూడా చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ ప్లాన్ చేసిన తర్వాత కూడా సేమ్ అవుట్ సైడ్ గోడలు ఇచ్చి మళ్ళీ ఇంకో ప్లాన్ కూడా చేస్తానండి ఇది. ఓకే, ఫస్ట్ వచ్చేసి మనకు మెట్లు అండి. మెట్లు ఇక్కడ పన్నెండున్నర ఫీట్లు మనకు పార్కింగ్ అనేది వస్తుంది. మెట్లు ఎట్లా ఏ విధంగా అంటే ఇక్కడ మనము తూర్పు వైపు నుండి పడమర వైపుకి ఇక్కడ ఆరు ఫీట్లే తీసుకోవాలి మెట్లు. మనకి ఎనిమిదిన్నర ఫీట్లు ఉత్తర దక్షిణంలో మెట్లు వస్తున్నాయి కాబట్టి ఆరు ఫీట్ల నుంచి స్టార్ట్ చేసుకుంటే ఇట్లా మళ్ళీ యూ షేప్లో ఇట్లా మెట్లు మళ్ళీ దక్షిణానికి ఎక్కుతాయి కదా, దక్షిణానికి ఒక రెండున్నర ఫీట్లు తీసుకోవాలి. పడమటి నుండి మళ్ళీ మీదికి తీసుకోవాలి, ఆ విధంగా తీసుకోవాలి. ఎందుకంటే మీరు మొత్తం ఇట్లా వచ్చేసినట్టు పార్కింగ్ మొత్తం అవుట్ అవుద్ది. అప్పుడు మనకు వెడల్పు పార్కింగ్ తొమ్మిది ఫీట్లు వస్తుంది. కాకపోతే మీరు ఆ విధంగా తీసుకోవాలి. ఒకవేళ ముందు జరిపారు అనుకోండి తొమ్మిది అట్లా పార్కింగ్ మొత్తం అవుట్ అయిపోతుంది, మరీ బాగుండదండి. ఈ మెట్లకి కంపౌండ్ వాళ్ళకి, ఉత్తర కంపౌండ్ వాళ్ళకి రెండు ఫీట్లు వదిలిపెట్టండి. ఈ ఇంటికి కంపౌ మెట్లకి రెండు ఫీట్లు వదిలిపెట్టండి. లేదు మొత్తం మేము ఏమన్నా కానీ ఇట్లా మెట్లు తీసుకుంటామంటే, అయితే నేను ఎందుకు చెప్తున్నా ఇదని చెప్పాను అంటే ఇక్కడ మెట్లు ఇక్కడ తీసుకోమని కొంతమంది తెలియక, ఫ్యూచర్ గురించి తెలియక మీద రేపు ఎప్పుడైనా వేసుకున్నామంటే ఈ రెండు ఫీట్లు కూడా మనకు రూముల సైజులు అనేది పెరుగుతాయండి. అందుకని చెప్తున్నా. ఇంకా మీరు జాగ్రత్తగా ఎక్కించుకోగలిగితే ఏడున్నర ఫీట్లు ఎక్కించుకుంటే కూడా మంచిదే. ఇంకా కింద కింద స్టార్టింగ్ చేసే మెట్లు అనేది కొద్దిగా తక్కువ తీసుకుని మీదికి వెళ్ళేది కొద్దిగా ఇప్పుడు ఇక్కడ వరకు వస్తుంది అనుకోండి, ఇది ఎనిమిది ఎనిమిదిన్నర ఆరు ఫీట్లు ఇక్కడ వరకు వస్తుంది. ఇక్కడ వరకు తీసుకోండి, మీరు తొమ్మిది ఫీట్ల వరకు తీసుకోండి మీదికి పోయే మెట్లు, ఏం తప్పేం ఉండదు. ఇక్కడ ఈ రెండు ఫీట్లు ఓపెన్ అనేది ఉంటుంది. మనకు పిల్లర్ కూడా ఇక్కడే వస్తుందండి, పిల్లర్ కూడా ఇక్కడ వరకు వస్తుంది. ఫస్ట్ వచ్చేసి ఎంట్రన్స్ మెయిన్ డోర్ వచ్చేసి ఇక్కడ పెట్టుకోండి. మెయిన్ డోరు మూడు ఫీట్ల వెడల్పుతోటి ఆరు ఫీట్ల పదకొండు ఇంచులు తోటి పెట్టండి. కొంతమంది తెలియక ఆరు బై ఆరు పెట్టి కిటికీలు కిటికీలు ఇవన్నీ పెడతారండి. అది కరెక్ట్ కాదు, వాస్తుకు కూడా మంచిగా ఉండదు. అదే సింగిల్గా మీరు సింగిల్ ఫ్రేమ్ పెట్టి చూడండి, ఎంతో అద్భుతంగా కనిపిస్తుంది మన గుళ్ళకు కనిపించినట్టు.
ఆరు ఇంటూ పదకొండు సిట్అవుట్ వస్తుందండి. ఇందులో ఒక ఐదుగురు ఆరుగురు కూర్చోవచ్చు. ఆరు ఆరు ఫీట్ల వెడల్పు, పదకొండు ఫీట్ల పొడవు వస్తుంది. లేకపోతే ఇక్కడ విండో, ఈ సిట్అవుట్కి ఏదైతే ఉందో విండో ఇక్కడ పెట్టుకోండి తూర్పు వైపు. నెక్స్ట్ పోతే ఇక్కడ రెండు ఫీట్లు కంపౌండ్ వాళ్ళు ఇచ్చినాం కదండి. ఇందులో మనం గిన్నెలు కడుగుడు అవి ఇవి అనేది ఏమి ఉండదండి మనకు. ఏదో ఇక కొంతమంది అడిగినారు, సార్ మాకు ఈస్ట్ వైపు ఓపెన్ పెట్టి ఈస్ట్ ద్వారం పెట్టి అని చెప్పని. అందు గురించి ఇక్కడ వచ్చేసి తూర్పు వైపు కంపౌండ్ వాళ్ళు ఈ వరసంధిలో ఇక్కడ డోర్ అనేది వస్తుందండి. ఈ హాల్కి ఇక్కడ విండో వస్తుంది. ఇక్కడ ఈ సిట్అవుట్లో నుండి కూడా చిన్న ఆర్సీ చేసుకోండి. మీకు హాల్ వచ్చేసి పది ఫీట్లు ఉత్తర దక్షిణం, తూర్పు పరమట పద్నాలుగు ఫీట్లు వస్తుందండి. హాలు సరిపోతుంది, హాల్ బాగానే వస్తుందండి. నెక్స్ట్ పోతే కిచెన్. కిచెన్ చెప్పే ముందు ఒక చిన్న మాట అండి, రిక్వెస్ట్. దయచేసి వీడియో చూసిన వాళ్ళు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే మీరు ఇప్పుడు ఎట్లయితే చూస్తున్నారో ఈ వీడియో మీకు ఎట్లా వచ్చిందో అట్లానే చాలామందికి వీడియో అనేది వెళ్తుందండి. ఎందుకంటే ఒక మంచి అంటే అది మంచి నలుగురికి తెలుస్తుంది, చెడు అన్న తెలుస్తుంది. కాబట్టి మీరు వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్ వాళ్ళు ముందుకు తీసుకెళ్తుంటారు. ఇంకా లేకపోతే ఏది ఎవరు చూడట్లేదు అని చెప్పి పక్కా పడేస్తారు. దయచేసి రిక్వెస్ట్, మీకు ఇంకేమైనా ప్లాట్లు ఉన్నా కూడా నాకు కామెంట్లో పెట్టండి, చేసి పెడతానండి. కొద్దిగా టైం పడుతుంది. ఓకే, పూ మనకు కిచెన్ వచ్చేసి ఆరు ఇంటూ పదకొండు అండి. యాక్చువల్గా అది మొత్తము ఆరు సారీ ఆరు ఇంటూ పద్నాలుగు ఫీట్లు వస్తుంది మొత్తం. అయితే నాలుగు ఫీట్లు పూజ రూమ్ కేటాయించాం. దాని గురించి ఆరు ఫీట్లు వెడల్పు, పది ఫీట్లు పొడవు మన కిచెన్ వస్తుందండి. అయితే కిచెన్కి పూజ రూమ్ చిన్నగా ఇచ్చామండి. పూజ రూము నాలుగు ఫీట్లు ఉత్తర దక్షిణం, మూడున్నర తూర్పు పరమట ఇచ్చినాం. అయితే ఇక్కడ టచ్ కాకుండా ప్లాట్ఫామ్ అనేది ఈ విధంగా తీసుకోండి, ఇట్లా ఈ విధంగా తీసుకోండి ప్లాట్ఫామ్. పూజ రూము నాలుగు ఇంటూ మూడున్నర అండి. విండో ఇక్కడ పెట్టుకోండి కిచెన్కి. ఇంకా ఇంకొక విండో కూడా పెట్టుకుంటామంటే కూడా పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. ఎందుకంటే వండేటప్పుడు కుమ్టు అది ఇది ఉంటుంది, తొందరగా వెళ్ళిపోతుంది, రెండు కిటికీలు ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ వచ్చేసి తూర్పు పరమట ఎనిమిది ఫీట్లు, ఉత్తర దక్షిణం పద్నాలుగు ఫీట్లు. ఇదేంటండి ఎనిమిది ఫీట్లలో ఎట్లా చేయాలని చెప్పని అంటారు మీరు. ఇక్కడ టాయిలెట్ తూర్పు పరమట నాలుగు ఫీట్లు తీసుకొని ఉత్తర దక్షిణం ఐదు ఫీట్లు తీసుకున్నామండి. అయితే డోర్ అనేది ఇక్కడ వస్తుంది. ఈ బెడ్రూమ్ డోర్ కూడా ఇక్కడ వస్తుందండి. డోర్ కూడా ఇక్కడ పెట్టుకోవాలి, బెడ్రూమ్ డోర్ ఇటు ఇటు జరిపి పెట్టొద్దు. ఈ గోడ ఏదైతే ఈ గోడ వస్తుంది, ఈ గోడలోకి చెవులు పోయే విధంగా చూసుకోవాలి. గోడలు పోయి గోడలకి చెవులు పోయే విధంగా చూసుకోవాలండి.
మీరు అయినంత వరకు పెట్టుకుంటే ఇంకా నాకు తెలిసి పావుదక్కువ మూడు ఫీట్లు ప్రేమలు పెట్టుకుంటే బాగుంటుందండి ఈ రెండు బెడ్రూమ్లకు కూడా. అయితే ఇక్కడ నాలుగు ఫీట్లు పోతుందండి. ఒక రెండు ఫీట్ల కిటికీ పెట్టుకోండి. ఇక్కడ బీరువా వచ్చేసింది ఈ మూలకి. బీరువా కూడా తూర్పు పెట్టుకోండి లేదా ఉత్తరం పెట్టుకున్నా ఏం కాదు. అయితే మీరు ఈ ఐదు ఫీట్లు ఏదైతే పొడవు ఉందో ఈ ఐదు ఫీట్లు అనేది మొత్తం మొత్తం వచ్చేసి మీకు ఇక్కడ బీరువా బోను మిగతా అంతా ఓపెన్ ఉంటుందండి. అక్కడ మీది ఇంపార్టెంట్ ఏమైనా వస్తువులు ఉంటే మీ బిజినెస్ సంబంధించినవి కూడా పెట్టుకోండి పై భాగంలో, చాలా బాగుంటుంది, కలిసి వస్తుంది కూడా అక్కడ పెట్టుకుంటే. పోతే ఇక్కడ డోర్ అనేది మనకు ఒక మూడు ఫీట్లు పోతుందండి. మూడు ఫీట్లు పోతే బెడ్ ఐదు ఫీట్లు. ఈ ఐదు ఫీట్ల బెడ్ అనేది ఈ విధంగా గోడకి ఇక్కడ గోడకి వేసుకోవాలండి. ఇక్కడ వేసుకుంటే మీకు బెడ్ ఆరున్నర ఫీట్లు ఉంటుంది. మనకు ఈ టాయిలెట్ పోతే తొమ్మిది ఫీట్లు, ఆరున్నర పోతే ఇక్కడ రెండున్నర ఉంటుంది. మీరు ఈ విధంగా ఈ విధంగా వెళ్ళి ఇక్కడ సామాన్లు ఏదైనా సెల్ఫ్ల బట్టలు కానీ తీసుకోవచ్చండి. మీరు ఈ బాత్రూమ్ యొక్క డోరు ఇటువైపు పెట్టుకుంటే సెల్ఫ్లు అనేటివి కూడా ఇక్కడ చేసుకోవచ్చండి. లేదు ఇక్కడ కూడా చేసుకోవచ్చు, ఇక్కడ కొద్దిగా ఉంటుంది కదా ఇక్కడ చేసుకోవచ్చు. ఈ మన ఏదైతే ఈ బాత్రూమ్ గోడ ఉందో బాత్రూమ్ గోడ కూడా సెల్ఫ్లు చేయండి. ఇంత క్లియర్గా ఎందుకు చెప్తున్నా అంటే మీరు కన్ఫ్యూజ్ అవుతారు, రేపు బెడ్ వేసుకోవడానికి కూడా కన్ఫ్యూజ్ అవుతారు. ఆ రూమ్లో బెడ్ వాస్తు ప్రకారమే ఉత్తర దక్షిణమే వస్తుందండి. ఇక్కడ నుండి ఇక్కడ నుండి ఇక్కడ నుండి ఇట్లా ఈ విధంగా ఇలా వస్తుందండి బెడ్. జస్ట్ గోడలు తగలకుండా వేసుకోండి. ఈ విధంగా వే అనేది ఉంటుంది మనకు బీరువా దగ్గరికి కానీ బట్టలకు కానీ సెల్ఫ్లకు కానీ ఈ విధంగా బెడ్ వస్తుంది. లేకపోతే చిన్న బెడ్రూమ్, చిన్న బెడ్రూమ్ వచ్చేసి సేమ్ అంతే, ఎనిమిది ఫీట్లు వెడల్పు, పదకొండు ఫీట్లు అండి. ఇది బాగానే వస్తుందండి, ఇబ్బంది ఏం లేదు. ఈ బెడ్రూమ్ వచ్చేసి ఇక్కడ ఈ విధంగా బెడ్ వస్తుంది. పదకొండు ఫీట్లు పొడవు కాబట్టి మనకు బెడ్ ఒక ఏడు ఫీట్లు పోయినా పైన ఒక రెండు ఫీట్లు కింద ఒక రెండు ఫీట్లు ఓపెన్ ఉంచుకోవచ్చు. సెల్ఫ్లు అనేది దక్షిణ వైపు గోడలు చేసుకోండి. నెక్స్ట్ పోతే ఈ ఇంటికి పిల్లర్లు, పిల్లర్లు వచ్చేసి పిల్లర్లు, సెప్టిక్ ట్యాంకు, బోరు ఇవన్నీ యాడ్ చేసుకోవాలని కూడా చెప్తాను. పిల్లర్లు బయట బయట సైడ్ తీసుకోండి. మీకు బయట బయట పదహారు ఫీట్లు వస్తుందండి. ఇక్కడ మనం మెట్లు తీసుకునే దగ్గర రెండు ఫీట్లు ఏదైతే వదిలిపెట్టి తీసుకుంటున్నామో ఇక్కడ కూడా పిల్లర్ తీసుకోవాలి, ఇక్కడ తీసుకోవాలి. అప్పుడు మనకు టోటల్గా పది పిల్లర్లు వస్తున్నాయి. ప్రతి పిల్లర్ దూరం అంత దూరం ఏం కాదండి, పదహారు ఫీట్లు కూడా అంత ఇబ్బంది. పిల్ల పిల్లరు రెండు పిల్లర్లు పోను లోపల లోపల మనకి ఎంత పదమూడున్నర పద్నాలుగు ఫీట్లు వస్తుంది. కాబట్టి గోడలో కలిసే విధంగానే పిల్లర్లు తీసుకోండి. లేదు ఇట్లా తీసుకున్నా కూడా మెయిన్ డోర్ దగ్గర స్ట్రైట్గా తీసుకోవాలి. ఈ పార్కింగ్ దగ్గర కూడా పిల్లరు అడ్డం తీసుకోకుండా ఇట్లా పొడవులో తీసుకోండి. ఇది సెప్టిక్ ట్యాంక్ వచ్చేసి ఈ రెండు ఫీట్లు ఓపెన్ ఏదైతే ఇంటికి మెట్లకు ఉందో అది వదిలేసి ఈ ఉత్తరం వైపు ఇది వదిలేసి ఈ మెట్ల కిందనే ఒక ఐదు ఫీట్లు వెడల్పుతోటి ఒక ఆరు ఫీట్లు పొడవుతోటి సెప్టిక్ ట్యాంక్ ఏర్పాటు చేసుకోండి. బోర్ వచ్చేసి మీరు ఫస్ట్ కొలతలు తీసుకొని వేసుకుంటే జాగ్రత్తగా ఈ తూర్పు వైపు రెండు ఫీట్లు ఉంది కదా, ఒక ఫీట్ వదిలేసి నేను చెప్పిన కొలతలు ప్రతి కొలత కూడా లోపల లోపలండి రూము మన గోడ మందాలు తీసేసిన తర్వాత లోపల లోపల కొలతలు అవి, ఆ గోడ మందాలు కూడా తీసేసినవి కూడా నీకు చెప్తాను. బోర్ ఇక్కడ వేసుకోండి. వాటర్ స్టోరేజ్ సంప్ వచ్చేసి ఇక్కడ ఈ డోర్ రెండు ఫీట్లు వస్తుంది, మూడు ఫీట్లు డోర్ ఒకటి, నాలుగు ఆరు ఫీట్లు పోతే ఇక్కడ ఇక్కడ తీసుకోండి. ఒక మూడు ఫీట్లు వెడల్పుతోటి ఒక ఎనిమిది ఫీట్లు పొడవు తీసుకోండి. ఎక్కువ తీసుకోవద్దు, మూడు ఫీట్లు వెడల్పే తీసుకోండి. ఇది ఇక మీకు పోతే నేను ఇప్పుడు దాకా చెప్పినా ఏదో చెప్పిండు కదా అని చెప్పాను, చెప్తానండి. మనకి వెనక వైపు ఒక ఫీటు సందు, బెడ్రూము పద్నాలుగు, పదిహేను, హాలు పది ఫీట్లు, ఇరవై ఐదు, ఇరవై ఐదు ఒక పదకొండు ఈ బెడ్రూమ్, ముప్పై ఆరు, ముప్పై ఆరు పన్నెండున్నర పార్కింగ్, ముప్పై ఆరు పదకొండు పది ఇరవై ఒకటి ఇరవై ఐదు ఇరవై ఆరు ముప్పై ఆరు, ముప్పై ఆరు ప్లస్ పోతే ఇది ఒక పన్నెండున్నర, ముప్పై ఎనిమిదిన్నర. కాబట్టి ఇక్కడ మనము పన్నెండు ఫీట్లు చేస్తున్నామండి, ముప్పై ఎనిమిది ఫీట్లు వస్తుంది. పార్కింగ్ పన్నెండు ఫీట్లు చేస్తున్నాం. ఇది తూర్పు వైపు, ఇది ఉత్తరం వైపు, ఇది ఫీటున్నర వదిలిపెట్టుకోండి. ఇక్కడ చూడండి మళ్ళీ ఒకసారి, ఒక ఫీటు వెనక వరుస ఉంది, బెడ్రూమ్ పద్నాలుగు ఫీట్లు, పదిహేను పది హాలు ఇరవై ఐదు, ఇరవై ఐదు ఈ బెడ్రూమ్ పదకొండు, ఇరవై ఐదు పదకొండు ముప్పై ఆరు, ముప్పై ఆరు పన్నెండు, నలభై ఎనిమిది రెండు ఫీట్లు గోడలు. లేదు మాకు పార్కింగ్ ఇంకో ఫీట్ అయినా ఎక్కువ కావాలని అనుకుంటే ఈ బెడ్రూమ్ పది ఫీట్లు చేసుకున్నా తప్పులేదండి, చేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. అంటే ఇబ్బంది ఏం కాదు, పది ఫీట్లు కూడా చేసుకోవచ్చు. ఇది పొడవులు ఈ కొలతలు వస్తాయండి. వెడల్పులో వచ్చేసి మనకు బెడ్రూమ్ ఎనిమిది ఫీట్లు, కిచెన్ ఆరు ఫీట్లు, ఈ వరుస వచ్చేసి నాలుగు రెండు ఫీట్లు, ప పదహారు ప్లస్ పోతే రెండు ఫీట్లు గోడ మందాలు పద్దెనిమిది. ఈ విధంగా చేసుకోండి, ఇట్లా కట్టుకోండి. చాలామంది తెలియక ఏం చేస్తారంటే, వినండి అండి, ఓపికతోటి వినండి. తెలియక ఏం చేస్తారంటే ఈ బెడ్రూమ్లో మనకు ఎందుకు ఇక్కడ టాయిలెట్ ఇచ్చుకోవాలని ఈ కిచెన్ లేకి కిచెన్లో పెట్టుకొని డోర్ ఇక్కడ పెడతారండి. అది చాలా తప్పు అండి. అప్పుడు ఏమవుద్దంటే ఈ రూమ్ అనేది ఇక్కడికి పెరిగిపోద్ది, రూము ఆగ్నేయం పెరిగిపోద్ది. దయచేసి ఆ విధంగా చెయ్యకండి. దీంట్లో మీరు పద్నాలుగు ఫీట్లు కాకపోతే ఈ బెడ్రూమ్ ఇంకో ఫీట్ తగ్గించుకోండి, పదిహేను ఫీట్లు చేసుకోండి, లేదా పదహారు ఫీట్లు చేసుకోండి. కానీ టాయిలెట్ అనేది ఇక్కడనే పెట్టుకోండి ఆగ్నేయంలో బెడ్రూమ్లో. చాలామంది తెలియక ఇక్కడ పెట్టేది డోర్లు ఇటు పెడతారు, అది తప్పండి, అట్లా చేయకండి. ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. మీకు ఇంకేమైనా డౌట్లు ఉంటే కూడా నాకు కామెంట్లో పెట్టండి. పర్సనల్గా ప్లాన్ కావాలంటే గ్రౌండ్ ఫ్లోర్ కానీ, జీ ప్లస్ వన్ కానీ, డూప్లెక్స్ కానీ చేసిస్తామండి. దానికి కొంత ఫీజు తీసుకుంటాము. ఇంకా ఎవరికైనా వచ్చి వాస్తు చూడమంటాం, పా పాత ఇల్లు ఉంది అని చెప్పారంటే వాస్తు చూడమంటే కూడా వచ్చి చూస్తామండి, దానికి ఫీజు ఉంటుంది. ఇంకా ఎవరైనా ఆల్రెడీ ఇంజనీర్ దగ్గర ప్లాన్ తీయించుకొని ఉంటే వాళ్ళకి ఏమైనా డౌట్లు ఉంటే మాకు ఒకసారి ఇదే నెంబర్ అండి, వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. మేము క్లియర్గా మీకు మీకు క్లియర్గా మీరు ఆల్రెడీ ఇంజనీర్ దగ్గర తీయించుకుని ఉంటే ప్లాను మాకు వాట్సాప్ చేయండి. WhatsApp number double nine one two zero two three triple five ఇదే నెంబర్ అండి. చేస్తే మేము అప్పుడు మీరు ఫోన్ కూడా చేయండి, చూసి వెంటనే ఏదైనా తప్పులు ఏదైనా మార్పులు చేర్పులు ఉన్నా కూడా చేసి చెప్తామండి. Okay, thank you.